మహేశ్వర అమ్మ జ్ఞాన ప్రసూనాంబ అఖిలాండేశ్వరి మాత జగన్మాత పార్వతీదేవి దుర్గాదేవి. ఆ తల్లి పాదాలు పట్టుకోగా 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 అమ్మ కదా అనుగ్రహించి చాలా సంతోషంరా తెలుసుకున్నావు నువ్వు అని చెప్పి ఆ తల్లి మాయని తెరదీసేద్దట. మాయని తెరదీసేస్తే శివుడు కనపడతాడు. జ్ఞానదాత మహేశ్వర, జ్ఞానదాత మహేశ్వరి, జ్ఞాన ప్రసూనాంబ ఇద్దరు జ్ఞానాన్ని ఇస్తారు. అందువల్ల చూడండి, అది రెండో లయం. మూడో లయం ఆద్యంతిక లయం అన్నారు, మహాలయం అన్నారు. మూడో లయం స్వల్పకాలిక లయం, ఆద్యంతిక లయం రెండు చెప్పుకున్నాం. మూడోది మహాలయం. మహాలయం అంటే మూడు రకాల లయాలు. మళ్ళీ చెప్తున్నాను మీకు, స్వల్పకాలిక లయం, ఆద్యంతిక లయం, మహాలయం. మహాలయంలో పరమేశ్వరుడు వైపు తిరిగేటట్లు అనుగ్రహించి పరమేశ్వరుడు పాదాలు పట్టుకుల్లా చేస్తాడు ఆయన. అప్పుడు మనం ఆయన వైపు తిరుగుతాం, సంతోషం.